Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ News.
కామారెడ్డి జిల్లా బీబీపేట్ మండలంలో కాంగ్రెస్ పార్టీ మండల ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణ రెడ్డి శబరిల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బీబీపేట మండలం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని, అదేవిధంగా తమ నాయకుడు నేర్పిన విధి విధేయత ఉంటున్నామని, అంతేకాకుండా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మహమ్మద్ షబ్బీర్ అలీకి క్షమాపణ చెప్పాలని బీబీపేట్ కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేశారు. ఇలానే అనుచిత వ్యాఖ్యలు చేసినట్లయితే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకునేది లేదంటూ ఈ సందర్భంగా ఎమ్మెల్యే తక్షణమే శబరిలికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. మండల ఆధ్వర్యంలో సుతారీ రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి భూమా గౌడ్, బిగ్నూర్ మార్కెట్ చైర్మన్ పాతరాజు, బిగ్ మార్కెట్ డైరెక్టర్ తోట రమేష్. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఉప సర్పంచ్ ప్రశాంత్, సీనియర్ నాయకులు సలీం, ఆసిఫ్ తదితరులు పాల్గొనడం జరిగింది.
మరి ఓలు రాకుండా
కానీ ఇలా నువ్వు అన్ని ఛానళ్ళు రావాలి.
తప్పులు లేకుండా పెట్టు.
అవసరం అనుకుంటే మూడు నాలుగు గంటల వరకు ఇక దులే కావాలి.
అది
మరి అట్లా అయితేనే మరి మనం ఉన్నట్లు లెక్క.
ఇది పంచాయతీ చేస్తుంది.
మరి
ఊకే గుసగుస గసగస ఎట్లయినా ఇలా ఇలా మూడు దావత్లు ఉన్నాయి కదా.
గుసగుస ఉండదు ఉండదు మరి. అయితే ఆ తర్వాత ఈ తర్వాత
అన్న మాడిఫై చేసి
నువ్వు ఏం చేయొచ్చు?
బాగా తెలుసు, ప్రతి కార్యకర్తకు తెలుసు, ప్రతి ప్రతి ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి మీరు ఏం మాట్లాడినా ప్రజలు నమ్మరు. మీరు ఎందుకంటే ఎవరితో ఏ చెట్టు అయితే నేను సాధిందో ఆ చెట్టు కింద కూర్చుంటే ఆ చెట్టును కొట్టే ప్రయత్నం చేస్తున్నావు. రేపు ప్రజలు కూడా నీకు తగిన గుణపాఠం చెప్తారు. ఇప్పటికే నువ్వు అర్థం చేసుకోవాలి. నిన్న మొన్న అంటున్నాను ఏమని, నేను ఒంటరిగా వస్తున్నా, నన్ను ఎమ్మెల్యే వాళ్ళు గుర్తుపడతారని. ఓలయ్యా నేను తిరగకద్దన్నది, తిరగ ఎవరైనా అద్దన్నారు. పది కార్లు వేసుకొని తిరుగు, ఇరవై కార్లు వేసుకొని తిరుగు, మాది మన పోతుందా? కానీ మాటలు మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే నువ్వు సెకండ్ క్యాడర్కు ఇలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడతావు. ఊర్ల గ్రామాలల్లో ఎలక్షన్ అప్పుడే పార్టీల పార్టీల పద్ధతిలో ఉన్నారు ఇప్పటిదాకా. కానీ ఇవాళ నువ్వేమంటున్నావు, ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చేస్తారో వాళ్ళ ఇండ్ల మీద దాడి చేయమని చెప్తున్నావు. దాడి చేస్తే ఇక్కడ ఏం కాంగ్రెస్ కార్యకర్తలు మరి ఏ వేరే ప్రజలు కూడా మరి మూకు చేతులు ముడుచుకొని కూర్చుంటే వాళ్ళు ఎవరు లేరు. మరి వీళ్ళకు కూడా చేతులు ఉన్నాయి. అదే నువ్వు చేతులకు పని ఎట్లా చెప్తావు, మరి మేమే చేతులకు పని చెప్తే ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మీకు ఉంది. కాబట్టి మళ్ళీ ఒకసారి ఇటువంటి మాటలు మాట్లాడకుండా నువ్వు అభివృద్ధి వైపే చూడు. కానీ ఇలా నేర్చుకో. నిజామాబాద్లో ధన్పాల్ సూర్యనారాయణ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆయన ఒకటే, ఆయన ఏ రకంగా ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకుంటుండు, ఎలా అభివృద్ధి చేస్తుండు నిజామాబాద్ను, అది నేర్చుకోవాలి తప్ప నాకు ఆ పార్టీ అద్దు, నాకు ఈ ప్రోటోకాల్ ఏందని ప్రోటోకాలు నీకు కావాల్సింది అభివృద్ధి, మాకు అభివృద్ధి చేయండి. అవును, నేను అంటున్నావు నువ్వు నూట యాభై కోట్ల మేనిఫెస్టో ఎటుపోయిందని అడుగుతున్నారు అంటారు, అడగరా? నువ్వు ఆ రోజు అని చెప్పలేవా? ప్రతి మరి ఏవి అవి మరి ఇలా స్మార్ట్ హాస్పిటల్ కట్టిస్తున్నావు, అది కట్టేయలేవు. ఇలా అడిగితే మేము చేతులు మూర్చుకున్నాం, నేను చేతి పని చెప్తా అంటున్నావు. ఇది సరైన పద్ధతి కాదు. నీకు అతి త్వరలోనే కామారెడ్డి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు కాబట్టి నీవు అటువంటి మాటలు మానుకోవాలి. ఎందుకంటే నువ్వు ప్రజలను రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నావు కాబట్టి ఇది ప్రజాస్వామ్యంలో చాలా విరుద్ధం. నువ్వు అటువంటి మాటలు మానుకోవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మరి ఇక్కడ వచ్చిన సర్పంచ్లకు, మరి కార్యకర్తలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం మీ అందరూ కూడా నమస్సుమాంజలు తెలుపుతున్నారు. జై కాంగ్రెస్!
మన కామారెడ్డిలో ఇదే బీజేపీ పార్టీని ప్రజలు తిరస్కరించగానే తనకు నిద్ర పట్టక గల్లీల పొంటూ తిరిగేటప్పుడు ఎర్ల కుక్క కరిచినట్టుగా ప్రవర్తించి మరి మన కామారెడ్డి ముద్దుబిడ్డ షబీర్ అలీ షబీర్ అలీ కోసం మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అందరికీ తెలుసు, మచ్చలేనటువంటి మనిషి. నలభై ఐదు సంవత్సరాలు రాజకీయంలో వేరే పార్టీలు ఎన్ని అవకాశాలు ఇచ్చినప్పటికీ తను ఈ పార్టీ మారకుండా నమ్మిన కామారెడ్డి ప్రజల కోసం రెండుసార్లు మంత్రిగా, ప్రతిపక్ష నేతగా మండలిలో, ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుగా పనిచేస్తున్నటువంటి షబీర్ అలీపై విమర్శలు చేయడం రమణారెడ్డికి సిగ్గుసేటు. ఎందుకంటే తన రాజకీయ గురువు. నువ్వు ఈరోజు షబీర్ అలీపై విమర్శలు చేస్తున్నావు. మరి షబీర్ అలీ మంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో నువ్వు మరి అత్యున్నతమైన పదవులు రెండుసార్లు మంత్రిగా. మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ.
కామారెడ్డి ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలు నిజంగానే మరి ఆయన అన్నం తిని మాట్లాడుతుండా లేకపోతే ఇంకేం తిని మాట్లాడుతుండో తెలియదు. ఎమ్మెల్యే అంటే కాన్స్టిట్యున్సీకి తండ్రి లాంటి వాడని చెప్పేసి ఎక్కడ చెప్పినావు నువ్వు? చట్టసభలలో చెప్పినావు. ఆ చట్టసభలలో చెప్పిన మాట నిన్నటి రోజున నీకు గుర్తుకు రాలేదా? మాట్లాడేటప్పుడు రెచ్చగొడుతున్నావు. నువ్వు రెచ్చగొట్టుకుంటా నువ్వు రెచ్చగొడితే నీ ఎనుకున్న తొత్తులు రెచ్చిపోతారేమో, కానీ మా నాయకుడు ఏ రోజు మాకు అట్లాంటివి నేర్పియలేడు. చెప్పడు వినంగా నీకు బాగా తెలుసు, నువ్వే మాట్లాడినావు మా నాయకుడి గురించి గత వన్ ఇయర్ కింద, వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద మున్సిపల్ మున్సిపల్ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడినావు? కాల్ చే మరి ఆ రోజు మాట్లాడిన నోరు ఈ రోజు ఇట్లా ఎందుకు మాట్లాడుతుంది? నీకు ఏం లాభం జరగలేదని మాట్లాడుతుంది.
నువ్వే కదా మా నాయకుడి కోసం గొప్పగా మాట్లాడింది, మీరు అట్లాంటి వాళ్ళు కాదని చెప్పి. మరి ఈరోజు నీకేం లాభం జరగకపోతే అట్లా మాట్లాడుతున్నావు? అరే ప్రజలు ఏ విధంగా తీర్పిస్తే నాయకుడు అదే విధంగా. నీకు ఒక అన్న, నీకు సమాన్య అన్నతో సమానం నీకు. ఎందుకంటే ఒక తండ్రి సమానులైన వ్యక్తి. మీరేం మాట్లాడుతున్నారు? మీ నాయన మీ నాయన కోసం గొప్పగా మాట్లాడుతావు. మీ నాయన గొప్పడే కావచ్చు, మా నాయకుడికి నాకు గొప్పడే. ఏమన్నావు? దేమే రాజిరెడ్డి, దేమే రాజిరెడ్డి వందల ఎకరాలు ఎట్లా సంపాదించడం మరి నీకు తెలియదా? నీకెట్లా వచ్చినాయి వందల ఎకరాలు? నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళి కొన్నావా? ఏం చేసుకున్నావు నువ్వు? ఎవరి సొమ్ముతో కొన్నావు? మీ నాయన పేరు ఎంత గొప్పదో మా నాయకుడి పేరు గినాక అంతే గొప్పది. నువ్వు రానున్న రోజుల్లో గ్రామాలలో రెచ్చగొడుతున్నావు కదా, ఇప్పుడు మేం రెచ్చిపోతాం. నువ్వు ఎట్లా గ్రామాలలో తిరుగుతావు? దా నువ్వు రా గ్రామాలలో చూస్తాం మేము. మాట్లాడిన వాళ్ళ మీద నా చేతి పనిచేస్తా అంటావు. మరి నీ చేతి పని చేసినప్పుడు మా చేతి వంతది అనుకున్నావా? అంతే స్పీడ్గా మా చేతి గినక పనిచేస్తుంది. నీ చేతి ఏ విధంగానైతే పనిచేస్తుంది అని అనుకుంటున్నావో మా చేతి అదే విధంగా పనిచేస్తుంది. నువ్వెన్నెన్ని నువ్వు రెండు వేల పద్దెనిమిది నుంచి నువ్వేమేం చేసినావు మా దగ్గర లేవా? దానికంటే బిఫోర్ ఏం చేసినావు మా దగ్గరికి లేదా? నిజామాబాద్ జిల్లా పరిషత్ పోతే మీ ప్రేట్లో ఏమేం జరిగిందో ప్రతి ఒక్కరు చెప్తారు. జిల్లా పరిషత్లో ఎన్ని స్కాములు జరిగినాయనే చెప్తారు. నీ లెక్క పది పార్టీలు మారే నాయకుడు కాదు మా నాయకుడు. మా నాయకుడి దగ్గర నుంచే కదా నువ్వు నేర్చుకొని బయటకు పోయింది. చెప్తున్నావు ఎమ్మెల్సీ నేను ఇంతకు అమ్ముకున్నా, మా మీ దగ్గర ఇంత తీసుకున్నాడని. చలో నువ్వు రా, నువ్వు ఎక్కడ సవాల్ విసురుతావు రా, నువ్వు ఏడికొస్తావు రా, మేమొస్తాం. మా నాయకుడు రాడు ఎక్కడికి, మేమొస్తాం, మేము వస్తాం. ఎంత నిజాయితీగా ఉంటాడో మా నాయకుడు మేము చెప్తాం. నువ్వు ఎక్కుదామన్నావు కదా, ఏ ఎక్కుతావు ఎక్కు నువ్వు. అన్నీ నోరు నోరు వాడేసుకొని మాట్లాడుతున్నావు. అదే స్పీడ్గా అందరం కలిసి గట్టిగా మేము మాట్లాడితే నువ్వు ఎక్కడుంటావు? నువ్వే నోట్లకెళ్ళైతే మా నాయకుడి కోసం గొప్ప పదాలు మాట్లాడినావో అదే ఆ రోజే నీ నోరే, ఈ రోజు నీ నోరే. నువ్వు పరిశీలన చేసుకో ఒక్కసారి. ఇక్కడ స్కాములు చేసిర్రు, అక్కడ స్కాములు చేసిర్రు అంటున్నావు కదా, నువ్వెన్ని స్కాములు చేయలేవు? ప్రతిదీ ప్రజలు ఏ విధంగానైతే తీర్పిస్తారో అదే విధంగా. నువ్వెవరి దగ్గరకు పోయి మాట్లాడినావు మొన్న తెలియదా అందరికీ? నీకు చైర్మన్ కావాలని నువ్వెవరి దగ్గరకు పోయి మాట్లాడినావో తెలియదా? ఇక్కడ నేను చైర్మన్ కాలేను అని నీకు ఇందాక మా సోదరుడు అనొచ్చు, నిజంగానే నీకు అట్లాంటిది ఏదో కరిచినట్టుంది, చూపించుకో హాస్పిటల్లో బాగుంటుంది.
నువ్వు కామారెడ్డి ప్రజలకు ఏం నేర్పుతున్నావు? ఒకటే చెప్పినావు నువ్వు ఎలక్షన్ల మూమెంట్లో, పార్టీలతో నాకు సంబంధం లేదు, అధికార పార్టీ అధికారంలో ఏ పార్టీ అన్నా ఉండని నేను పనులు చేస్తా, నూట యాభై కోట్ల రూపాయలతోని కామారెడ్డికి మోడల్ స్కూల్స్ మల్టీప్లెక్స్ హాస్పిటల్స్ తీసుకొస్తా అని చెప్పినావు. ఎవి ఎక్కడొచ్చినా, ఏ మండలికి వచ్చింది, ఎక్కడికి వచ్చింది? నువ్వు ఎవరెవరి దగ్గర ఇప్పుడైతే ఏమేం చేస్తున్నావు తెలియదా? ఒక ఆఫీసర్లను, గవర్నమెంట్ ఆఫీసర్లను బట్టలు ఇడవ తీసి కొడతా అని చెప్తున్నావు. అదే పదం ఇంకోళ్ళు బయటలు వాడితే నీ మీద ఏ ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించు. అదే పదము నాలాంటోడు మాట్లాడితే ఎట్లుంటుందో చూడు. ఎందుకు మన మా నాయకుడు నేర్పిస్తే మేము డెవలప్మెంట్ ఎట్లుంటుందో నువ్వు చేసి చూపించు కదా, నువ్వు చేసి చూపిస్తే నీకు తెలుస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, మాటలు జాగ్రత్త మాట్లాడు. నువ్వు ఎమ్మెల్యేవి, నువ్వు ఏ విధంగా నేర్పిస్తే మేము అదే విధంగా నేర్చుకుంటాము. నువ్వు ఏదైతే మాటలు మాట్లాడినావో మేము అదే విధంగా మాట్లాడగలుగుతాము. మాకు అన్నీ ఉన్నాయి. నీకు రెండు చేతులు ఏ విధంగా అవుతున్నాయో మాకు అదే విధంగా ఉన్నాయి.
ఈరోజు బీబీపేట మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రత్యేక మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మొన్నటి రోజు జరిగిన ఎన్నికల్లో ఏదైతే కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి గారు చైర్మన్ పదవి వారి యొక్క పార్టీకి దక్కలేదని, మరి ఎన్నికల్లో మాకు సీట్లు అనుకూలంగా రాలేవను దేనికోసమో కానీ మరి నిన్నటి రోజు అవాకులు చెవాకులు పేలుతూ మరి ఒక వార్డు మెంబర్ స్థాయి కన్నా చిన్న స్థాయి కార్యకర్త కన్నా దిగజారి మాట్లాడడం గౌరవ ఎమ్మెల్యే గారికి అది సమంజసం కాదు, అది మాట్లాడాల్సినటువంటి పదాలు కూడా కాదు. ఎందుకంటే మనం ఒక నియోజకవర్గానికి మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి ఒక కుటుంబానికి తండ్రి ఎలాగనో మరి నియోజకవర్గానికి కూడా ఎమ్మెల్యే పదవి అనేది ఒక తండ్రి లాంటి సమానమైనటువంటి పదవి. అది దానికి తండ్రి లాంటి హుందాగానే ఉండాలి కానీ మరి చిన్నపిల్లల్లాగా వారు వివర్తించడం, ఆ నోటి దురుసు మాట్లాడడం చాలా మంచి పద్ధతి కాదు. అది ఆ పద్ధతి మార్చుకోవాలి ఎమ్మెల్యే గారు. ఎందుకంటే మరి మీరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే, మీ కుటుంబమే కాంగ్రెస్ కుటుంబం, కాంగ్రెస్ నుంచే మీ తండ్రి గారు ఆనాడు సమితి ప్రెసిడెంట్ అయినారు. మరి మీరు కూడా జిల్లా పరిషత్ చైర్మన్ అయినరు ఇక్కడ నుంచే, కాంగ్రెస్ పార్టీ నుంచే. అన్ని పదవులు అనుభవించి, సరే నీ అవసరం కోసం ఇంకో పార్టీకి పోయి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నావు, ప్రజలు ఆశీర్వాదం ఇచ్చిర్రు, మీరు గౌరవంగా ఎమ్మెల్యే గెలిచిర్రు, అదే హుందాగా ఉండాలి. కానీ శిష్యరికం నేర్పినటువంటి కాంగ్రెస్ పార్టీని షబ్బీర్ అలీ గారికి, మరి ఈ ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా మీకు నీకోసం ఎంతో మంది పనిచేసిన వాళ్ళు ఉన్నాం ఇక్కడ. అట్లాంటి పదాలు మాట్లాడుకుంటూ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం, మరి గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రభుత్వ ప్రస్తుత ప్రభుత్వ షబ్బీర్ అలీ గారిని విమర్శించడం మంచి పద్ధతి కాదు. మరి కార్యకర్తలకు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నావు. ఎవరు ప్రెస్ మీట్ పెడితే వాళ్ళ మీద దాడి చేయమని చెప్పి చెప్తున్నావు. అది ఎంతవరకు సమంజసం నీకు? ఇప్పుడు నీ మీద నువ్వు ప్రెస్ మీట్ పెట్టినావు, ఇప్పుడు మా నాయకుడు కూడా చెప్తే మా నా కార్యకర్తలు అంటే వచ్చి నీ ఇంటి మీద దాడి చేయాల్సిందేనా? ప్రజాస్వామ్యంలో మాట్లాడే అధికారం లేదా? ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే పటేల్ పట్వారి వ్యవస్థనా? రాజరికం నడుస్తుందా ఏదన్నా కామారెడ్డిలో? ప్రజలు ఓటేస్తే గెలిచినావు కానీ నువ్వు నిర్ణయించైనా నాయకులు కాదు కదా. కాబట్టి ఇక నుంచి అయినా అభివృద్ధిపై దృష్టి పెట్టండి. మీరు ఎన్నికల్లో ఎన్ని వాగ్దానాలు ఇచ్చారో మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు, మీరేం చెప్పి ఓట్లు వేయించుకున్నారో తెలుసు. ప్రతి మండలానికి ఒక స్మార్ట్ హాస్పిటల్ కడతామని చెప్పారు, నిర్మించారా? ఇప్పుడు ఇంటర్నేషనల్ హాస్పిటల్ నిర్మించారా? ఇప్పటివరకు ఇక్కడ మొదలుపెట్టిరా నియోజకవర్గంలో? మరి మండలానికి ఒక మోడల్ స్కూల్ కట్టిస్తా అని చెప్పినావు, ఇప్పటివరకు ఎక్కడైనా పని మొదలు పెట్టిరా? ఏ మండలంలో ఎక్కడైనా పని మొదలు పెట్టిరా? రైతులకు ఐదు ఎకరాలు, మండలానికి ఐదు ఎకరాలు తీసుకొని కల్లాలు కట్టిస్తా అని చెప్పినావు, మరి ఎక్కడన్నా ఐదు ఎకరాల భూమి తీసుకొని మరి కల్లాలు పని మొదలు పెట్టినావా? ఎక్కడ ఏం అభివృద్ధి చేసినావో చెప్పు ఒకసారి. మీరే అంటారు అభివృద్ధి అంటే మోరి కాదు, సీట్ లైట్ కాదు, సీసీ రోడ్డు కాదు అంటారు. మరి ఏదంటే అభివృద్ధి చెప్పు మీరు, నేను కాదంటలేను. మరి నువ్వు మీరు రెండేళ్లలో ఎంత పెద్ద ఫ్యాక్టరీ తెచ్చిరో చెప్పండి, ఎన్ని ఇండస్ట్రీలు తెచ్చిరో చెప్పండి. సరే మీరు అన్నట్టు స్ట్రీట్ లైట్, మోరి, సీసీ రోడ్డు డెవలప్మెంట్ కాదు, ఓకే. మరి ఎన్ని ఫ్యాక్టరీలు తీసుకొచ్చి ఎంతమందికి ఉపాధి చూపించినాం మనం ఇక్కడ? ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చి ఇక్కడ యువతకు ఉపాధి చూపించినాం? మరి అట్లానే చేయండి మీరు అలా తీసుకొచ్చి. మరి ప్రజలు మిమ్మల్ని శభాష్ అంటారు. ఒక కార్యకర్తలు చేస్తున్న సీసీ రోడ్లు వర్క్ చేసుకుంటే, కార్యకర్తలు చేసుకున్న సీసీ రోడ్ల పనుల మీద ఈఎన్సీకి కంప్లీట్ చేసి కార్యకర్తల బిల్లు రాకుండా చేయించినావు. అదే కాంట్రాక్టర్లు చేస్తే కాంట్రాక్టర్లు దగ్గర వదలవు. మరి ఇక్కడ ఉన్న మా కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు అందరు. నియోజకవర్గంలో పద్నాలుగు గ్రామ పంచాయతీల మీద కంప్లీట్ చేసినావు. నువ్వు అంటే కంప్లీట్ చేసినావు, మాకు చేయరాదా? మీ మీ కార్యకర్తలు చేసి మాకు కంప్లీట్ చేయరాదా?
సంస్కారం అదేనా మనం నేర్చుకునేది? మనకు నేర్పినది ఇదేనా సంస్కారం? కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు నోటి దురుసు మానుకొని కామారెడ్డి నియోజకవర్గ అభివృద్ధిపై మీరు ఫోకస్ పెట్టాలని చెప్తున్నాం మేము కార్యకర్తలందరి తరఫున. మరి నువ్వు బీజేపీలోకి వచ్చిన తర్వాత ఎంతమంది కార్యకర్తలు వెళ్ళిపోయారు, సీనియర్ సీనియర్ బీజేపీ నాయకులు అందరూ నిలబెట్టినావు నీ నోటి దురుసుతోని. నచ్చలేక వాళ్ళని పొగబెట్టి ఎలగొట్టినట్టు ఎలగొట్టినావు బయటకు. ఎంతమంది పోయినో అందరికీ తెలుసు. పుల్లూరు సతీష్ ఎటు పోయిండు, ప్రభాకర్ ఎటు పోయిండు, అలా మన మొట్టే కృష్ణ కూడా ఎటు పోయిండు. మీ మిమ్మల్ని తీసుకొచ్చి ఆడ పెట్టి ఇలా వాళ్ళందరూ నిలగొట్టించినావు. అది కాదా నిజం కాదా? వాళ్ళందరూ అందరూ తెలియదా కార్యకర్తలకు, ప్రజలకు తెలియదా? కాబట్టి ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద ఏదో ఒక బురద చల్లుతున్నావు. ఇంకొక పదం నిన్న యూజ్ చేసినావు, మరి సుతార్ రమేష్ గారు ఇచ్చిన పైసలు ఇచ్చినామని అన్నావు. నేను సుతార్ రమేష్ ఎప్పుడు షబ్బీర్ అలీకి పైసలు ఇచ్చిండు, నేను ఎవరికి చెప్పినా నేను ఇయ్యాలని ఎవరికి అన్నాను. మరి నువ్వు అన్నావు కదా ఏ దర్గాకు పోదాం, ఏ మస్జిద్కి పోదాం, ఏ గుడికి పోదాం అన్నావు కదా. నువ్వు చెప్పు ఎమ్మెల్యే గారు, ఏ మస్జిద్కి పోదామో చెప్పు, లేకపోతే ఏ ఏ రామాలయం పోదామో చెప్పు, నువ్వు నమ్ముకున్న దేవుడు ఏదో చెప్పు, నేను వస్తాడికి. లేదంటే నా మా రామాలయంలోకి రా, ఏ రోజో చెప్పు డేటు, మేము అందరం వస్తాం, ప్రమాణం చేద్దాం. ఎవరిని మీద కౌంటర్ ఇస్తే, ఎవరిని మీద గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద ఒక బురద చల్లుతావా? ఇదేనా నీ సంస్కారం? ఇదేనా ఎమ్మెల్యే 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 స్థాయికి మాట్లాడే మాటలేనా ఇవి? కాబట్టి ఎమ్మెల్యే గారు ఎవరి మీద అయితే వాళ్ళ మీద నోటి దురుసు బంద్ చేసుకొని ప్రజాస్వామ్యంలో ఏది జరిగినా స్వీకరించాలి కానీ ఏది ఏది దొరుకుతుంది మాట్లాడకూడదని హెచ్చరిస్తూ మరోసారి కార్యకర్తల మా కార్యకర్తల జోలికి వచ్చిన, మా నాయకుని జోలికి వచ్చిన గ్రామాలలో మిమ్మల్ని తిరగనివ్వమని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్న కాంగ్రెస్ పార్టీ షబ్బీర్ అలీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, Congress party, Congress party.
M L A మరి కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు ఏదైతే వ్యాఖ్యలు చేసిండో అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే నేను గెలిపించింది ప్రజాసేవకు, మరి కామారెడ్డి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కానీ మరి ముష్టి యుద్ధాలకు లేక చూసుకుందాం రమ్మనేది ప్రజలు గెలిపించలే. కానీ నువ్వు జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే నీ గురువే షబ్బీర్ అలీ. నువ్వు షబ్బీర్ అలీకి చేసిన మోసం అందరూ తెలుసు. ఆ రోజు నాడు నేను చెప్తున్నా, ఆ రోజు ఎంపీటీసీగా ఉన్నాం. ఎంపీ నీకు లోకల్ బాడీ ఎమ్మెల్సీ టికెట్ ఇస్తే, ఇదే నిజామాబాద్లో బీఫామ్ని చేతికిస్తే అక్కడ నామినేషన్ వేసి మరి మా ఎంపీటీసీలు అందరినీ మోసం చేసి ఆ రోజు బీఫామ్ అమ్ముకొని ఇదే ఇలా రంజిత్ రెడ్డి అంటున్నావు. రంజిత్.